Hello everyone, welcome to Devender Methods. మనకు ఈరోజు ఫస్ట్ యూనిట్లో గణిత శాస్త్రం యొక్క అర్థము, స్వభావము మరియు నిర్వచనాల మీద మనకి ఎప్పుడు కూడా ఈ యొక్క ఫస్ట్ యూనిట్లో డెఫినేషన్స్, గణిత శాస్త్రం యొక్క నిర్వచనాల మీద ఎప్పుడు ఒక బిట్ అడుగుతున్నాడు. అది స్కూల్ అసిస్టెంట్ వారికైనా ఎస్జిటి వారికైనా కంపల్సరీగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ డెఫినేషన్స్ ఏంటో ఒకసారి చూద్దాము. ఏంటి అంటే గణిత శాస్త్రం యొక్క నిర్వచనాలు, గణిత శాస్త్రం నిర్వచనాలండి. ఈ గణిత శాస్త్రం యొక్క నిర్వచనం అంటే గణిత శాస్త్రం మీద మీ యొక్క నిర్వచనాల మీద ఎప్పుడు ఒక బిట్ అడగడం జరుగుతుంది. ఆ డెఫినేషన్స్ ఏందో కొన్ని ఒకసారి చూద్దాం మనం. ఏంటి ఆ డెఫినేషన్స్ అంటే చూడండి ఒకసారి. గణిత శాస్త్రం అంటేనే పరిమాణ శాస్త్రం. ఏంటంటే ఇక్కడ గణిత శాస్త్రం అంటేనే పరిమాణ శాస్త్రం అన్నది ఎవరంటే అరిస్టాటిల్ అన్నాడండి. ఎవరన్నారండి ఇక్కడ? అరిస్టాటిల్ చెప్పడం జరిగింది. గణిత శాస్త్రం అంటేనే పరిమాణ శాస్త్రం అన్నది ఎవరంటే అరిస్టాటిల్. అదేవిధంగా ఇక్కడ చూద్దాం నన్ను ఒకసారి. గణిత శాస్త్రం అంటేనే పరోక్ష మాపనం. ఏమన్నాడు ఇక్కడ? పరోక్ష మాపనం. గణిత శాస్త్రం అంటేనే పరోక్ష మాపనం అన్నది ఎవరంటే ఆగస్టు కోమ్ట్ అండి. ఎవరన్నారు ఇక్కడ? ఆగస్టు కోమ్ట్ అనేటటువంటి వ్యక్తి చెప్పడం జరిగింది. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ ఇక్కడ మనం అంటే చిన్న ఒక లాజిక్ ఏంటంటే ఇక్కడ చూడండి ఒకసారి. గణిత శాస్త్రం అంటేనే mathematics is a science of quantity, పరిమాణ శాస్త్రం. ఓకేనా? క్వాంటిటీ, పరిమాణ శాస్త్రం అన్నటువంటి వ్యక్తి అంటే అరిస్టాటిల్. ఇక్కడ పరి అనేది గుర్తుపెట్టుకోండి, అరి అనేది గుర్తుపెట్టుకోండి, పరిమాణం అరిస్టాటిల్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ indirect measurement, mathematics is a indirect measurement అంటే ఈ యొక్క గణిత శాస్త్రం అనేది పరోక్ష మాపనం అండి. పరోక్ష మాపనం అంటే ఇక్కడ కా ఉంది కదండి, ఇక్కడ కా, ఇక్కడ కోమ్టు అని గుర్తుపెట్టుకోండి. కా ఉంది కాబట్టి కోమ్టు. మరి ఈ కోమ్ట్ ఎవరు? ఇలా కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఎలా అంటే ఈ ఆగస్టు కోమ్ట్ అనే వ్యక్తి ఎవరు అంటే ఈ యొక్క సామాజిక శాస్త్రానికి పితామహుడు, ఫాదర్ ఆఫ్ సోషియాలజీ అంటాం. మరి ఇతడు రాసిన గ్రంథం కూడా పాజిటివ్ ఫిలాసఫీ అనేటటువంటి గ్రంథాన్ని రాశాడు. ఈ యొక్క ఫ్రాన్స్ దేశస్థుడు ఈ యొక్క ఆగస్టు కోమ్టు ఒక సామాజిక శాస్త్రానికి పితామహుడు. ఈ గణిత శాస్త్రానికి ఇలా డెఫినేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే మనకు తెలిసినటువంటి విషయాలు అసలు ఎవరు, అరిస్టాటిల్ ఎవరు, ఆగస్టు కోమ్ట్ ఎవరు అని చెప్పి ఒక్కొక్క డెఫినేషన్ మీద మీరు డిస్కస్ కనుక మీరు చేస్తే ఎక్కువ కాలం గుర్తుంటుందండి. అలా మీరు చదివే విధానంలో కొన్ని మార్పులు ఉండాలి. బట్టి పట్టినట్టు పరోక్ష మాపనం అంటే ఆగస్టు కోమ్టు, పరిమాణం అంటే అరిస్టాటిల్, ఇలా బట్టి పట్టకుండా మరి అరిస్టాటిల్ ఎవరు? Sound mind is a sound body అన్నాడు. మరి అరిస్టాటిల్ గణిత శాస్త్రానికి ఏ డెఫినేషన్ ఇచ్చాడు అని కొద్దిగా మనం చదివేటటువంటి అంశం మీద డిస్కస్ చేసుకుంటే మనకి ఎప్పటికీ ఎక్కువ కాలం గుర్తుండే అవకాశం ఉంటుంది. మరి పరోక్ష మాపనం ఉన్న వ్యక్తి అంటే ఒక సోషియాలజీకి పితామహుడు ఆగస్ట్ కోమ్టు, ఫ్రాన్స్ దేశస్థుడు. అలా డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరు అతను ఇచ్చాడు? ఆగస్ట్ కోమ్ట్ ఇవ్వడం జరిగిందండి. తర్వాత మనకి ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. ఎవరంటే మనకున్నటువంటి వ్యక్తులలో చూడమ్మా ఒకసారి, ఇక్కడ అవసరమైన ఏంటంటే ఇక్కడ అవసరమైన నిర్ధారణలను, అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రమే గణితం అని ఎవరన్నారంటే బెంజమిన్ పియర్స్ అండి. ఎవరండి ఇక్కడ? బెంజమిన్ పీర్స్ అని ఉంటుంది, బెంజమిన్ పియర్స్ అని కూడా ఉంటుందండి. ఎలా అయినా పర్వాలేదు, బెంజమిన్ పీర్స్ అన్నా బెంజమిన్ పియర్స్ ఎలా ఇచ్చినా పర్వాలేదు, బెంజమిన్ పియర్స్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ అంతే విధంగా ఇంకో నిర్వచనం ఇచ్చాడు. ఏమనంటే ఆవశ్యకత పర్యావసానాలను, ఆవశ్యకత పర్యావసానాలను ఊహించే, ఏంటంటే ఇక్కడ ఊహించే విజ్ఞానమే గణితం, ఊహించే విజ్ఞానమే గణితం, ఊహించే విజ్ఞానమే గణితం అన్నది కూడా ఎవరంటే ఈ యొక్క బెంజమిన్ పియర్సే చెప్పడం జరిగింది. ఓకేనా? చూడండి ఒకసారి ఇక్కడ మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ కూడా అంటే ఒక చిన్న లాజిక్ ఏంటంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ అవసరం ఉంది, ఆవశ్యకత. ఓకేనా? ఇక్కడ అవసరం ఆ వచ్చిందండి, ఇక్కడ ఆ వచ్చిందండి. అవసరం నీడు, ఇక్కడ ఆవశ్యకత ఏంటి ఉన్నటువంటి ఇంపార్టెన్సీ, ప్రాముఖ్యత, ఆవశ్యకత. ఇక్కడ ఆ గుర్తుపెట్టుకోండి, ఆ గుర్తుపెట్టుకోండి. ఏమొచ్చింది ఇక్కడ? బెంజమిన్ పియర్స్ అండి. ఇది కూడా బెంజమిన్ పియర్సే. అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. ఎవరికి? బెంజమిన్ పియర్స్కి. అవసరం ఆవశ్యకత రెండు ఉన్నాయి కాబట్టి బెంజమిన్ పియర్స్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆ వచ్చింది, యా గుర్తుపెట్టుకోండి. పరిమాణం పరోక్షం కా ఉంది, కోమ్టు. పరిమాణం అరి ఉంది, అరిస్టాటిల్. అలా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నిస్తే కొద్ది కాలం మనకు గుర్తుండే అవకాశం ఉంటుంది. మరి ఇంకా మనకు ఉన్నటువంటి డెఫినేషన్స్ కొన్ని ఉన్నాయి. ఏంటి ఆ డెఫినేషన్స్ అనేది ఒకసారి చూద్దాం. ఏంటంటే ఇక్కడ చూడమ్మ ఒకసారి, పరికల్పిత ఉత్పాదక వ్యవస్థే, పరికల్పిత ఉత్పాదక వ్యవస్థే గణితం అని ఎవరన్నారంటే ఇక్కడ చూడండి ఒకసారి, మేరియా పియరీ చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఒకసారి చూడండి, పరికల్పిత ఇచ్చాడు. మరి ఇంకొక విషయం ఏంటంటే పరస్పర సంగతాలైన స్వీకృతాల నుంచి, పరస్పర సంగతాలైన స్వీకృతాల నుంచి ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చే గణితం అని ఎవరన్నారంటే బెర్ట్రాండ్ రస్సెల్ అనేటటువంటి వ్యక్తి. బెర్ట్రాండ్ రస్సెల్ అనేటటువంటి వ్యక్తి మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. చూడమ్మా ఇక్కడ ఒకసారి ఎలా ఇచ్చాడో. ఇక్కడ పరికల్పిత అన్నాడు. ఇక్కడ పరికల్పిత ఉత్పాదక, పరికల్పిత అంటే ఊహ, పరికల్పిత ఉత్పాదక వ్యవస్థే గణితం అన్నది మేరియా పియరీ. ఇక్కడ ఏమన్నాడు? పరికల్పిత పియరీ. ఏమన్నాడు ఇక్కడ? పరికల్పిత పియరీ, పరికల్పిత పియరీ. అలా మరి పరస్పర సంగతాలైనటువంటి చూడండి ఒకసారి, పరస్పరం ఇంటరాక్షన్ ఎవరికి? బెర్ట్రాండ్ రస్సెల్కు. బెర్ట్రాండ్ అనే వ్యక్తి, రస్సెల్ అనే వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి. బెర్ట్రాండ్ రస్సెల్ ఒకరే, కానీ బెర్ట్రాండ్ అండ్ రస్సెల్ మధ్య పరస్పర సంగతాలు ఉన్నాయి. అలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? బెర్ట్రాండ్ రస్సెల్ అంటే బెర్ట్రాండ్కు రస్సెల్ మధ్య పరస్పర సంగతాలైనటువంటి స్వీకృతాలు ఉన్నాయండి. పరస్పర సంగతాలు ఎవరికి? బెర్ట్రాండ్ రస్సెల్కు. ఓకేనా? మరి పరికల్పిత పియరీ, అవసరం ఆవశ్యకత బెంజమిన్ పియర్స్, పరోక్ష కావచ్చింది కోమ్టు, పరిమాణం అరిస్టాటిల్. ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే మనకి ఎలా ఉంటే ఎక్కువ కాలం గుర్తుండేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇంకా డెఫినేషన్స్ మనకున్నాయి ఏంటి ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకు ఉన్నటువంటి డెఫినేషన్స్ ప్రకారం ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు సంఖ్యారాసుల ఏంటంటే ఇక్కడ సంఖ్యారాసుల మాపనాల విజ్ఞానమే గణితం. సంఖ్యారాసుల మాపనాల విజ్ఞానమే గణితం అని ఎవరన్నారు అంటే ఇక్కడ మనకన్నటువంటి వ్యక్తి బెల్ అనేటటువంటి వ్యక్తి. ఎవరన్నారండి? బెల్ అనేటటువంటి వ్యక్తి. సంఖ్య అంటే నెంబర్ అండి. ఏం నెంబర్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మనం పాఠశాలకు వెళ్ళేటప్పుడు బెల్లు, రెండో బెల్లు కొట్టగానే స్కూల్కి వెళ్ళేది మనం. అంటే సంఖ్య అంటే నెంబర్. నెంబర్ ఏంటి? 2. 2 అంటే బెల్లు. ఓకేనా? నెంబర్ బెల్లు, బెల్లు రెండో బెల్లు కొడితే మనం స్కూల్కి వెళ్తాం. అలా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను మీకు అంటే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ DSCకి వచ్చేటప్పటికి DSCకి రేపు ఉన్నటువంటి రేపు జూన్లో మేలో ఏప్రిల్ మేలో జరిగే అవకాశం ఉంది. అప్పటి వరకు ఏది మీరు చదివినా కూడా అసలు ఏమిచ్చాడు, ఏముంది, ఆ పదానికి అర్థం ఏమిటి అని చెప్పి ఆ పదాలతో పాటు మీరు కొద్దిసేపు ఇంటరాక్షన్ జరిగితే ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఓన్లీ మనం బట్టి పట్టేట్టు చూసుకుంటూ చదువుకుంటూ పోతే గుర్తుండదండి. కాబట్టి ఇలా ఏదో ఒక రూపంలో మనం డిస్కస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకే, నెక్స్ట్ తర్వాత ఇంకోటి చూద్దాం నాన్న. ఏంటంటే హేతువాదంలో ఏంటంటే ఇక్కడ హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం, స్థిరపడే మార్గమే గణితం అని ఎవరన్నారంటే ఇక్కడ జాన్ లాక్ అనేటటువంటి వ్యక్తి. ఎవరన్నారు ఇక్కడ? John Locke. మరి హేతువాదం అంటే ఏంటంటే ఒక విషయాన్ని ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏమిటి దాని గురించి, ఎందుకు, ఏమిటి, ఎలా అనేటటువంటి ప్రశ్నలకు సమాధానమే హేతువాదం. హేతువాదం అంటే లాజికల్ థింకింగ్ అని గుర్తుపెట్టుకోండి. తార్కికమైనటువంటి ఆలోచనే ఈ యొక్క లాజికల్ థింకింగ్ అంటాం. అంటే ఇక దీన్ని ఏంటి? హేతువాదం అంటే లాజికల్ థింకింగ్. లాజికల్ అంటే లాక్, ఓకేనా? లాజికల్ థింకింగ్ లాక్ అని గుర్తుపెట్టుకోండి. హేతువాదం అంటే లాజికల్ థింకింగ్ కాబట్టి జాన్ లాక్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే రైట్. తర్వాత ఇంకో నిర్వచనం ఏంటంటే ఇక్కడ అన్ని భౌతిక పరిశోధనల నుంచి, అన్ని భౌతిక పరిశోధనల నుంచి, అన్ని భౌతిక పరిశోధనలకు అవసరమైన పరికరం గణితం అని ఎవరన్నారంటే బెర్తులాట్ అని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా బెర్తులాట్ అంటే అన్ని భౌతిక పరిశోధనలకు కావలసిన పరికరం, అవసరమైన పరికరమే గణితం అనేది ఎవరంటే బెర్తులాట్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏమన్నాడు? అన్ని భౌతిక పరిశోధనలకు అన్నాడు. అన్ని భౌతిక పరిశోధనలకు అవసరమైన పరికరమే గణితం అన్నది అంటే ఇక్కడ భౌతిక కాబట్టి బెర్తులాట్. ఎవరండి? భౌతిక అంటే బెర్తులాట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత ఇంకొక నిర్వచనం ఏంటంటే విజ్ఞాన శాస్త్రం కంటే మిన్న అయినది, అద్భుతమైనది, అదేవిధంగా ప్రశంసించదగినది. చూడండి ఒకసారి, విజ్ఞాన శాస్త్రం కంటే మిన్న అయినది, అద్భుతమైనది, ప్రశంసించదగినది, ప్రదర్శింపదగినది, అదేవిధంగా నిత్య జీవితంలో ఉపయోగపడేది ఈ యొక్క గణితం అని ఎవరన్నారు అంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఎవరన్నారండి ఇక్కడ? బెంజమిన్ బెంజమిన్ ఫ్రాంక్లిన్ అనేటటువంటి వ్యక్తి ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఓకే, చూడండి ఒకసారి ఇక్కడ మనకు హేతువాదం అన్నాడు. హేతువాదం అంటే లాజికల్ థింకింగ్ కాబట్టి జాన్ లాక్ అని గుర్తుపెట్టుకోండి. భౌతిక పరిశోధన, భౌతిక అంటే బెర్తులాట్ అని గుర్తుపెట్టుకోండి. భౌతిక పరిశోధనకు అవసరమైన పరికరం ఈ యొక్క గణితం అంటే బెర్తులాట్. భౌతిక అంటే బెర్తులాటు, లాక్ అంటే లాజికల్ థింకింగ్ అంటే లాక్, సంఖ్య అంటే బెల్. ఓకేనా? నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రం కంటే మిన్నైనది, అద్భుతం జరిగేది, అద్భుతమైనది, ప్రదర్శింపదగినది, నెక్స్ట్ ప్రశంసించదగినది అని ఎవరన్నారంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్ అనేటటువంటి వ్యక్తి చెప్పడం జరిగింది. ఎవరండి? బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఇలా మనం కొన్ని పదాలు ఈ డెఫినేషన్స్ తోటి మనం డిస్కస్ చేసుకుంటూ అసలు ఎవరన్నారు, దేనికన్నారని చెప్పి కొద్దిగా మనకు మనం చర్చించుకుంటూ పోతే ఈ నిర్వచనాలు ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. 100% ప్రతి డెఫినేషన్లో ప్రతి స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి వారికి కానీ ప్రతిసారి కంపల్సరీ ఒక బిట్టు లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదండి. ప్రతిసారి ఒక డెఫినేషన్ మీద క్వశ్చన్ అడుగుతున్నాడు. ఇలాంటి డెఫినేషన్లు కూడా ఇంకా చాలా ఉన్నాయి. హేతువాదంలో అంటే లాక్ అని చెప్పుకున్నాం. దేశాభివృద్ధిని సాధించగల గణితం మరువరానిది అని చెప్పన్న వ్యక్తి ఎవరంటే నెపోలియన్ అనేటటువంటి వ్యక్తి అండి. దేశాభివృద్ధిని సాధించగల గణితం మరువరానిది అన్నది ఎవరు? నెపోలియన్ అనేటటువంటి వ్యక్తి. సకల శాస్త్రాలకు మూలము ద్వారము లాంటిది గణితం అన్నటువంటి వ్యక్తి ఫ్రాన్సిస్ బేకన్ అనేటటువంటి వ్యక్తి అండి. మరి ఆయన ఎవరు అంటే ఆగమన పద్ధతికి కనుక్కున్నటువంటి వ్యక్తి ఫ్రాన్సిస్ బేకన్ అనేటటువంటి వ్యక్తి, బ్రిటన్ దేశస్థుడు, లండన్ నగరానికి చెందిన వ్యక్తి, 16వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. అలా గుర్తుపెట్టుకుంటే ఆ ఫ్రాన్సిస్ బేకన్ అనే వ్యక్తి ఏం చెప్పాడంటే సకల శాస్త్రాలకు మూలము ద్వారం లాంటిది గణితం అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేనా? ఈ విధంగా కొన్ని డెఫినేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా ఒక మార్క్ వస్తుంటాయి. ఇంకా నిర్వచనాలు ఉంటాయండి మనం చెప్పుకుంటే. గణితం ఆధునిక నాగరికతకు అద్దం వంటిది, గణితం సంస్కృతికి అద్దం వంటిది అని డెఫినేషన్లు ఉన్నాయండి. గణితం ఆధునిక నాగరికతకు అద్దం వంటిదంటే లైబ్నిజ్, గణితం సంస్కృతికి అద్దం వంటిదంటే హగ్గుబెన్. గణితం అనేది సంస్కృతికి అద్దం వంటిదంటే హగ్గుబెన్, గణితం ఆధునిక నాగరికతకు అద్దం వంటిదంటే ఉన్నటువంటి లైబ్నిజ్ అనేటటువంటి వ్యక్తి. ఇలా మనకు ఉంటాయండి నిర్వచనాలు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ 10 డెఫినేషన్స్ మీదనే చాలాసార్లు రిపీట్ రిపీట్ కావడం జరిగింది. ఇవి గుర్తుపెట్టుకుంటే సరిపోయింది. దీనివల్ల 1 మార్క్ వస్తుంది. ఎనాలిసిస్ మెథడ్లో కూడా ఇవి గుర్తుపెట్టుకుంటే కానిది కూడా గుర్తించుకోవచ్చు. ఇలా ఎలా బిట్లు ఇస్తాడు, ఎలా చేయాలని చెప్పి ఆలోచనతో మీరు నేర్చుకుంటే ఈజీగా అయిపోయింది. ఓకే, thank you అండి.